Good afternoon all of you. Welcome back my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం కలుసుకుంటున్నాం. సో ఏంటంటే మీకు తెలిసిందే, పేపర్స్ చూస్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, టెట్ నోటిఫికేషన్ అయితే కంపల్సరీ వస్తుంది. కాబట్టి psychology లో టెట్లో ఇంపార్టెంట్, psychology అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒక్కసారి పెరుగుదల, వికాసం, పరిపక్వత ఈ ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ ఎంత అంటే లాస్ట్ ఇయర్ బుక్ అయినా ప్రీ పాత బుక్స్ అయినా సరే మ్యాటర్ మారదు కాబట్టి ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది, BITS ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుందని ఒకసారి మీతో ఒక థర్టీ BITS ప్రాక్టీస్ చేయించి, ఒకవేళ ఇది కాదు మేడం ఒకసారి మాకు అకాడమీ బుక్స్ నుంచి మనం చదువుకున్న తర్వాత ప్రాక్టీస్ చేద్దామంటే ఓకే, మీరు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, ఇది అకాడమీ బుక్ తెలిసిందే కదా, ఓల్డ్ బుక్, న్యూ బుక్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే దానిలో దీనిలో మ్యాటర్ అయితే ఏం మారలేదు, సో అదే ఉంటుంది. మొన్న లాస్ట్ డిఎస్ లాస్ట్ DSC లో కూడా బుక్ BITS వచ్చినాయి. సో టైం వేస్ట్ కాకుండా థర్టీ BITS అన్నాను కాబట్టి దీనిలో పెరుగుదల, వికాసం, పరిపక్వత తమ్నైల్ చూశారు కదా ఒకసారి. అంటే నేను ఆల్రెడీ చేసేసాను BITS, ఎప్పుడో చేశాను టెట్కి ప్రిపేర్ అయినప్పుడు. ఇది టెట్ బుక్కే, BITS బాగున్నాయి, చాలా క్లియర్గా ఉన్నాయని మీకు కూడా చూపిద్దామని ఒకసారి థర్టీ BITS చేస్తాను, మీరు కూడా చూడండి. ఓకే, కోల్బర్గ్ ప్రకారం విద్యార్థుల్లో నైతిక విలువలను ఏ విధంగా నెలకొల్పవచ్చు? ఇక్కడ ప్రాడు అని రాశారు, నెలకొల్పవచ్చు కోల్బర్గ్ ప్రకారం. ఆప్షన్స్ చూడండి, మీకు ఈజీగా తెలిసిపోద్ది, పాజిటివ్గా ఉన్నది నెగిటివ్గా ఉన్నది తెలిసిపోద్ది. ఇక్కడ చూడండి, ఆప్షన్ వన్, నైతిక విషయాలపై జరిగే చర్చల్లో పాల్గొనేలా, అంటే పిల్లల్ని నైతిక విషయాలు అంటే ఏది మంచి ఏది చెడు అనే చర్చలు జరుగుతున్నాయి అనుకోండి, వాళ్ళని పాల్గొనేలాగా చేయడం అనమాట. ఇక్కడ చూడండి, మతానికి సంబంధించి పాఠశాలలో జరగదు కాబట్టి ఇది కాదు. నెక్స్ట్, ప్రవర్తన నియమాలను రూపొందించి వాటిని అనుసరించేలా చేయడం, ప్రవర్తనకు సంబంధించింది కాదు కాదు కదా. కోల్బర్గ్ అంటేనే నైతిక విలువలకు సంబంధించింది కాబట్టి ఆప్షన్ వన్ ఇది అనేది రైటు. ఓకేనా, ఆన్సర్స్ చేసేసాను అనుకోకండి, లాస్ట్ ఇయర్ ఎప్పుడో చేసిన BITS ఇది. నెక్స్ట్, మానసిక వికాసం సరిగా లేని శిశువులో సాంఘిక నైతిక వికాసాలు సరిగా అభివృద్ధి చెందవు అనేది వికాసంలో ఏ నియమం వివరిస్తుంది? ఇది ఇక్కడ ఫార్టీ ఎయిట్ అని వేసాను, ఫార్టీ ఎయిట్ అకాడమీ బుక్ చూపించాను కదా, ఫార్టీ ఎయిట్లో ఉంది చూడండి. మానసిక వికాసం సరిగా లేని శిశువులో సాంఘిక నైతిక వికాసాలు సరిగా అభివృద్ధి చెందవు అంటే మెంటల్లీ పర్ఫెక్ట్గా ఉంటేనే సాంఘిక నైతిక వికాసాలు అనేవి అభివృద్ధి అభివృద్ధి చెందుతాయి, సరిగా లేకపోతే అభివృద్ధి చెందవు.
ఇది ఏ నియమాన్ని వివరిస్తుందంటే వికాసం ఏకీకృత మొత్తంగా కొనసాగుతుంది, క్రమానుగతం కాదు, సంచితం కాదు, అవిచ్ఛిన్నం కాదు. ఇక్కడ మీకు ఒకసారి ఒక బిట్ టెక్స్ట్ బుక్లో చూపిస్తాను చూడండి. పేజ్ నెంబర్ ఫార్టీ ఎయిట్ అన్నాను కదా, ఇదిగో చూడండి. వికాసం అనేది ఏకీకృత మొత్తంగా జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా చూ రాశాడు చూడండి. మానసిక ఉద్వేగ సామాజిక లక్షణాల వికాసం ఇవన్నీ ఒకదానిపై ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. అంటే మానసిక వికాసం సరిగా ఉంటే సాంఘిక వికాసం ఇవన్నీ బాగా జరుగుతాయని అర్థం. అంటే ఏంటి, ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఉంటాయి. ఓకేనా, దానికి ఆన్సర్ అది ఫోర్త్ వన్ అనమాట. నెక్స్ట్, ఇంతకు పూర్వం కలిగిన భయానిక భయానక అనుభవాలు తిరిగి భవిష్యత్తులో ఎదురవుతాయేమోనని ఊహాత్మకంగా భయపడటమే, దాన్ని ఊహాత్మకంగా భయపడటం ఏమంటారు? కుంటనం కాదు, ఒత్తిడి కాదు. ఒత్తిడి అంటే ఏంటి? ఒకదాని గురించి ఎక్కువగా ఆలోచించడం. అంటే రేపు ఎగ్జామ్ వచ్చిందనుకోండి, నాకు పిల్లలు ఎలా ఆలోచిస్తారు, నాకు ట్వంటీకి ట్వంటీ మార్క్స్ వచ్చేసారు, అది ఒత్తిడి. కానీ ఒకదాని ఊహాత్మకంగా భయపడటం దాన్ని వ్యాకులత అంటారు. ఇవన్నీ ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళకి ఈజీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కొత్తగా చదివే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పుడే స్టార్ట్ చేసాము మేడం, మాకు కంటెంట్ కూడా కావాలంటే నాకు కమెంట్ చేసి చెప్పండి, చెప్తాను. ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయిన వాళ్ళకి బిట్స్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ బిట్స్ చేసినట్టు వాళ్ళకి టైం సేవ్ అవుద్ది అనమాట. ఓకే, నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం పాఠశాల దశ నుండి కూడా ఇతర విద్యార్థులకు సహాయపడేవాడు అని అనేక దృష్టాంత దృష్టాంతములతో వివరించిన ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో ఏ వికాసాన్ని ఆశిస్తున్నట్టు భావించవచ్చు? అంటే ఇతరులకి సహాయపడటం అనేది సాంఘిక వికాసం. నైతిక వికాసం అంటే తనకు సంబంధించింది మాత్రమే, ఉద్వేగం కూడా మనకు సంబంధించింది, మానసిక వికాసం కాదు. సాంఘిక అంటే ఏంటి? ఇతరులకు సహాయపడటం అనేది, కాబట్టి సాంఘిక వికాసం. ఓకే, స్కీమాటా అన్నిటిలో జత చేసి దృఢమైన పరస్పర సంబంధం గల సంజ్ఞానాత్మక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం అనేది కార్యనియమం పియాజే ప్రకారం. పియాజే సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించింది. ఓకే, ఇక్కడ ఒక బిట్లో two two or three bits ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. పియాజే చెప్పింది ఏంటి? సంజ్ఞానాత్మక వికా వికాసాన్ని చెప్పాడు. ఇక్కడ ఏంటి? దృఢమైన పరస్పర సంబంధం గల సంజ్ఞానాత్మక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం ప్రకారం ఇతని ప్రకారం ఏంటంటే తటస్థీకరణ. ఓకే, సాంసీకరణ, అనుగుణ్యం, వ్యవస్థీకరణం ఇది కాదు, ఆన్సర్ తటస్థీకరణం. నెక్స్ట్, పిల్లలు క్రియాశీలకంగా ఉంటూ ప్రపంచంపై తమ అవగాహన నిర్మించుకుంటారు అని ప్రకటించిన వారు. క్రియాశీలకంగా ఉంటూ ప్రపంచంపై తమ అవగాహన నిర్మించుకుంటారని ప్రకటించిన వారు జాన్ పియాజే.
జీన్ పియాజే అని ఉంటుంది. ఓకే, జీన్ పియాజే. నీ చేతిలో ఉన్న ఆడుకునే ఆ బొమ్మను ఇవ్వమని రాముని అడిగినప్పుడు నీ వద్ద ఉన్న ఆ లడ్డూ పెడితే ఇస్తాను అని చెప్పాడు. కోల్బర్గ్ ప్రకారం రాములో ఇలాంటి నైతికత ఈ దశలో కనిపిస్తుంది. ఏ దశలో కనిపిస్తుంది? సాంప్రదాయ స్థాయిలు ఉన్నాయి కదా, చాలా ఇంపార్టెంట్, ఒక బిట్ కంపల్సరీ వస్తుంది కాబట్టి సో పెరుగుదల వికాసాన్ని స్టార్ట్ చేశాను. చదివిన వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఒకసారి చూడండి, మీరు కూడా ఆలోచించండి, డైరెక్ట్ ఆన్సర్లోకి వెళ్ళకండి. పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ, రెండవ దశ, మూడో సాంప్రదాయ స్థాయిలో మూడో దశ, సాంప్రదాయ స్థాయిలో నాలుగో దశ. ఇది రెండవ దశ ఆన్సర్. ఓకే, నెక్స్ట్ ఎక్స్ అనేది ఎక్స్ అనేది కంటే పెద్దది మరియు వై అనేది జెడ్ కంటే పెద్దది. ఇక్కడ ఎక్స్ అనేది వై కంటే పెద్దది, ఇది వై అని ఉండాలి ఇక్కడ. ఓకే, అనే ప్రవచనం నుండి నీవు ఏం గ్రహించావు అనే సు అని సుబ్బు అనే విద్యార్థిని ఉపాధ్యాయుడు అడిగినప్పుడు ఎక్స్ అనేది వై జెడ్ల కంటే పెద్దది అని చెప్పగలిగిన సుబ్బు పియాజే ప్రకారం ఉన్న దశ. అప్లికేషన్ మోడల్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఒకసారి చూడండి. అమూర్త ప్రచాలక దశ అంటే ఏంటి? ఇది అక్కడ పేర్లు మనుషులు ఇవ్వకపోయినా సరే చాలా వివరంగా క్లియర్గా ఎక్స్ వై జెడ్ అని చెప్పడంతోనే తను అర్థం చేసుకున్నాడు అనమాట. మూర్త కంటే అమూర్త చాలా ఎక్కువ కాబట్టి అమూర్త ప్రచాలక దశ. ఒక పిల్లవాడు తన ఆడుకునే బంతి కనిపించకపోతే అది ఎక్కడో ఒక చోట ఉంటుంది అని వెతుక్కుంటూ ఉన్నట్లయితే ఆ పిల్లవాడిలో వస్తు స్థిరత్వ భావన అభివృద్ధి చెందినట్లుగా భావించవచ్చు. ఓకే, నెక్స్ట్ రాబర్ట్ హావిగ్ హార్స్ట్ ప్రకారం ఆరు నుండి పన్నెండు సంవత్సరాల వయో స్థాయిలో సాధించవలసిన వికాస కృత్యం మాట్లాడటం. ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు అన్నాడు కదా, మాట్లాడటం నేర్చుకోవడం కాదు. నెక్స్ట్ ఆడమగ ఇరువురు తమ సామాజిక పాత్రను పోషించడం, ఇది కూడా కాదు. చదువుకు సంసిద్ధం అవటం, ఇది కూడా కరెక్టే కదా, సిక్స్త్ ఆరో సంవత్సరంలో జాయిన్ అవుతారు కదా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సాధారణ ఆటలకు అవసరమైన భౌతిక నైపుణ్యాలు నేర్చుకోవడం. ఇక్కడ ఒకసారి ఆలోచించండి, సాధారణ ఆటలకు అవసరమైన భౌతిక నైపుణ్యాలను నేర్చుకోవడం అంటే ఇక్కడ రాబర్ట్ హావిగ్ హార్స్ట్ ప్రకారం. ఓకే, ఒక విద్యార్థి తనను అందరూ అందరికంటే బాగా గుర్తించాలని పాఠశాలలో ప్రతి సాంస్కృతిక కార్యక్రమాల్లో వక్తృత్వం, వ్యాసరచనలో పాల్గొంటున్నాడు. అయినా ఆ విద్యార్థి ఈ దశకు చెందినవాడుగా గుర్తించాలి. అందరికంటే బాగా గుర్తించాలని అంటే తనను బాగా గుర్తించాలని. ఏ దశలో ఉన్నట్టు? వక్తృత్వం, వ్యాసరచన పా పోటీల్లో పాల్గొంటున్నాడంటే కౌమార దశ, పూర్వ బాల దశ. దీనికి ఆన్సర్ చూడండి ఒకసారి మీరు. ఇది ఆన్సర్ కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పండి, లేకపోతే నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను కౌమార దశ అంటున్నారు, ఒకసారి నేను కూడా చూస్తాను. ఓకే, మహాత్మా గాంధీ పాఠం బోధించి అతను కలిగి ఉన్న దేశభక్తిని గురించి వివరించి అతనిని ఆదర్శంగా తీసుకుని అందరూ దేశభక్తిని పెంపొందించుకోవాలని విద్యార్థులకు తెలియజేస్తున్న ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో ఆశించే వికాసం సాంఘిక వికాసం, డెఫినెట్గా అదే కదా. ఒక పాఠశాల విడిచిన సమయంలో అక్కడికి వచ్చిన పాఠశాల బస్సులోని మూడవ తరగతి వరకు విద్యార్థులను ఎక్కమన్నప్పుడు నాలుగో తరగతి చదువుతున్న రాధ తను బస్సు ఎక్కరాదని అర్థం చేసుకోగలిగే నిగమనాత్మక ఆలోచన పియాజే ప్రకారం. పియాజే ప్రకారం ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, అమూర్త ప్రచాలకమా, మూర్త ప్రచాలకమా, మూర్త ప్రచాలక దశ. ఇవన్నీ అప్లికేషన్ మోడల్లో ఉన్నాయి. కొంచెం కంటెంట్ చదివిన తర్వాత ఒకసారి చేస్తే బాగుంటుంది. నెక్స్ట్, మూడవ తరగతి చెందిన ఒక విద్యార్థి కుటుంబ సభ్యులతో పాఠశాలలో సహా విద్యార్థులందరితోనూ కలిసిమెలిసి తిరుగుతూ చిన్న చిన్న పనులు యందు సహకారం కనబరుస్తుంటే ఈ విద్యార్థి ఈ కౌశలాలను అభివృద్ధి చెందినట్లు గుర్తించాలి. అందరితో కలిసిమెలిసి ఉండటం అంటే సాంఘిక కౌశలాలు. ఓకే, రాము అనే విద్యార్థి తన కనబడని విషయాలను గుర్ కనబడని విషయాలను గురించి మాట్లాడటం మరియు ఏ విషయాన్నైనా శాస్త్రీయ దృక్పథంతోనే పరిశీలించడం వంటి పనులు చేస్తే పియాజే ప్రకారం ఈ దశలో ఉన్నాడు ఆ విద్యార్థి. శాస్త్రీయ దృక్పథం అంటే అమూర్త ప్రచాలక దశ, గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ చూడండి, నాగేశ్వరరావు అనే సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు తన తరగతిలో ప్రపంచ మ్యాప్ను ఆసియా ఖండానికి ప్రక్కన ఉన్న ఖండం ఏది అని అడగగా సరైన సమాధానం చెప్పగలిగే విద్యార్థులు, మ్యాప్ లేకుండా ప్రశ్నలు అడిగితే సరైన సమాధానం చెప్పలేని విద్యార్థులు కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉన్నట్లు? మూర్త ప్రచాలక దశ. ఓకే, ఒకసారి చూడండి, నాలుగో నెలలో తల నిలపడం అనేది పరిపక్వత. ఓకే, నెక్స్ట్ శేషు గణిత ఉపాధ్యాయుడు మూడో తరగతి విద్యార్థులకు వృత్తాలు గీయటం నేర్పి తర్వాత త్రిభుజం చతురస్రాలు గీయటం నేర్పుతున్నాడు. ఇక్కడ వికాసం అనేది క్రమానుగతమైంది. ఓకే, వికాసం క్రమానుగతమైంది. నెక్స్ట్ నెక్స్ట్ బిట్ చూడండి ఒక్కసారి. రామారావు అనే ఉపాధ్యాయుడు చెప్పే విద్యార్థులకు ఇచ్చే ఇంటి పనిలో కొందరు విద్యార్థులకు ఎక్కువ అంశాలు, కొందరికి తక్కువ అంశాలు కేటాయించిన అతను అనుసరించిన విధానం వికాస సూత్రం ఏంటంటే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. అంటే అందరి పిల్లలు ఎక్కువగా ఒకే రకమైన ఇవి అదే వాళ్ళ యొక్క ప్రజ్ఞను కలిగి ఉండరు కాబట్టి, అంటే వ్యక్తిగత భేదాలు ఉంటాయి కదా, ఒకళ్ళు బాగా చదువుతారు, ఇంకొకళ్ళు బాగా చదవరు, కాబట్టి వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. వైయక్తిక భేదాలు అంటే వ్యక్తిగత భేదాలు అన్నమాట పిల్లలు. నెక్స్ట్ సుభాష్ అనే విద్యార్థి కర్ర మొక్కను తుపాకీగా భావించి అగ్గిపెట్టెను బస్సుగా భావించి ఆటలాడుకుంటున్నాడు. అయితే జయంత్ ఈ దశకు చెందినవాడుగా జయంత్ను ఈ దశకు చెందినవాడుగా చెప్పవచ్చు. ఇక్కడ ఇక్కడ సుభాష్ అన్నాడు, ఇక్కడ జయంత్ అన్నాడు, ఏదో ఒక పేరు అనుకోండి. అతను ఏ దశలో ఉన్నా అంటే పూర్వ బాల దశ.
ఇక్కడ ఒకసారి చూడండి, పూర్వ బాల్య దశలో ఉన్నాడా ఉత్తర బాల్య దశలో ఉన్నాడా? దీనికి కూడా ఆన్సర్ కమెంట్ చేసి చెప్పండి. ఓకే, ఇదా ఇదా, టూనా త్రీనా? నెక్స్ట్, రాజేష్ అనే విద్యార్థి ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం వల్ల సరైన పౌష్టిక ఆహారం అందలేదు. ఆ కారణం చేత కార్తీక్లో వికాసం సరిగ్గా జరగలేదు. దీనికి కారణమైన కారకం పరిసర కారకమా, జన్యుపరమైన కారకమా, అనువంశికత? దీనికి ఆన్సర్ చేయండి. పరిసర కారకం. ఇంట్లో ఆర్థిక పరిస్థితి బా బాగోలేదన్నాడు కాబట్టి పౌష్టిక ఆహారం అందలేదు. ఇతనిలో జరిగిన వికాసం సరిగ్గా జరగలేదు. ఏ వికాసం సరిగ్గా జరగలేదు? పరిసర కారకం, అనువంశికత అయితే కాదు. హరీష్ అనే వ్యక్తి తీవ్రమైన అనారోగ్యానికి గురైన తన స్నేహితుడిని రక్షించుకోవడానికి అవసరమైన మందులను దొంగిలించి, ఇది ఉత్తర సాంప్రదాయ స్థాయి. అంటే ఏంటి? ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే తనను కాపాడుకోవడం కోసం దొంగతనం చేయటం, ఇది చాలాసార్లు వచ్చింది, ఉత్తర సాంప్రదాయ స్థాయి. ఓకే, నెక్స్ట్, రాము సుబ్బు అనే సమవయస్కులు తమ వద్ద ఉన్న నడిచే బొమ్మను విరిచి అందులో ఏముందని అన్వేషించారు. దీనికి ఆన్సర్ చేయండి ఒకసారి. తొలి బాల్య దశ అంటే పూర్వ బాల్య దశ. ఓకే, దీనికి ఆన్సర్ ఇదని ఇచ్చారు. అంటే ఈ టెక్స్ట్ బుక్లోనే కీ పాయింట్స్ కీ ఇచ్చారు కాబట్టి నేను దాన్ని చూసి చెప్తున్నాను, మీరు కూడా ఆన్సర్ గెస్ చేయండి. మొదట స్త్రీలందరినీ శిశువు అమ్మ అని సంబోధించి తర్వాత వయసు పెరిగే కొద్దీ తల్లికి మాత్రమే తల్లిని మాత్రమే అమ్మ అని పిలవడం. వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. నెక్స్ట్, కోల్బర్గ్ నైతిక వికాసంలో వ్యక్తి బాగా అభివృద్ధి చెందితే సిగ్మండ్ ఫ్రాయిడ్ మూర్తిమత్వ నిర్మాణ క్రమంలో ఏ గుణాన్ని కలిగి ఉంటాడు? నైతిక స్థాయి బాగా అభివృద్ధి చెందింది ఇక్కడ. అహం అచిత్తు, అహం అధ్యహం అంటారు కదా, అధ్యహం super ego. Okay, id ego, అచిత్ అంటే ఇది, అహం అంటే ఈగో, అచిత్ అంటే ఇడ్, అధ్యహం అంటే సూపర్ ఈగో. నైతిక స్థాయి బాగా అభివృద్ధి చెందింది అధ్యహంలో. ఓకే, నెక్స్ట్, లెక్కల మాస్టర్ హోంవర్క్ సరిగ్గా చేయలేదని సుభాష్ను శిక్షించాడు. దీన్ని గమనించి మిగిలిన విద్యార్థులు ఆ ఆ మరుసటి రోజు హోంవర్క్ చేసుకుని వచ్చారు. దీనిలో ఇముడి ఉన్న భయం అంటే శిక్షించడం చూశారు కాబట్టి ప్రత్యక్ష అనుభవం అనుభవం ద్వారా భయం అన్నమాట, ప్రత్యక్ష అనుకరణ ద్వారా భయం. ఓకే, గుర్రాన్ని చూసి గుర్తించుకున్న శృతి అనే అమ్మాయి కొన్ని రోజుల తర్వాత గాడిదను కూడా గుర్రం అని పిలవడం, దీన్ని దీనిని పోలి ఉంటుంది కాబట్టి సాంసీకరణ. ఇది సాంఘీకరణ కరణ కాదు, సాంసీకరణ. ఓకే, నెక్స్ట్, రాధ అనే శిశువు తన నైతిక శైశవ దశలో శారీరక వికాసం బాగా జరిగింది. కానీ శైశవ దశతో పోల్చుకుంటే పూర్వ బాల్య దశలో అంతగా శారీరక వికాసం జరగలేదు. అయినా దీన్ని తెలిపే వికాస నియమం, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు. ఓకే, నెక్స్ట్, ఉపాధ్యాయుడిచే మందలించబడ్డ శ్రీరామ్ అనే విద్యార్థి ఆ బాధను మర్చిపోవడానికి క్రీడలో నిమగ్నమయ్యాడు. ఈ లక్ష్యాన్ని ఏ పేరుతో పిలుస్తారు? ఉద్వేగ కేథార్సిస్.
ఇది ఉందండి, టెక్స్ట్ బుక్లో ఉంది. కంటెంట్ చదివిన వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సో BITS అంటే ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది, కానీ ఒకసారి మిస్ అయిన వాళ్ళు ప్రాక్టీస్ BITS చేయక కూడా మిస్ అవుతుంది కాబట్టి చేస్తున్నాను అనమాట. ఓకే, నాగేశ్వరరావు అనే ఉపాధ్యాయుడు తన తరగతిలో ప్రతిసారి మొదటి ర్యాంకు సాధిస్తున్న రామ్ అనే విద్యార్థికి సహజ సామర్థ్య పరీక్షను నిర్వహించి భవిష్యత్తులో నీవు మంచి ఇంజనీర్ కాగలవని అతని వృత్తిని ఎంపిక చేయడం, ఇది ఏ వికాస నియమాన్ని తెలియజేస్తుంది? వికాసాన్ని ప్రాగుక్తీకరించడం అంటే చిన్నప్పుడు చేసిన దాన్ని బట్టి పెద్ద అయినప్పుడు ఊహించుకోవడం అనమాట. ఇలా చేస్తాడు కాబట్టి తను పెద్ద అయిన తర్వాత ఇలా అవుతాడు, ఇంజనీర్ చేయగలడు అని చెప్పడం, ఊహించి చెప్పడం, ప్రాగుక్తీకరించడం. ఓకే, ఇవి ఫస్ట్ క్వశ్చన్ పేపర్లో ఉన్న BITS. నెక్స్ట్ ఒక ఫైవ్ ఉన్నాయి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే కొంతమందికి యూజ్ అవుతుంది కాబట్టి. సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. Thank you.